హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. హార్వెస్ట్లు అయితే కొన్ని ఉన్నాయండి, దానిమ్మలు కూడా ఉన్నాయి, చూద్దాం రండి. ప్లేట్లు అయితే ఎన్ని తెచ్చుకున్నాను చూడండి. ఫస్ట్ అయితే సూట్ కేసులోని పాలకూర ఉంది. పాలకూర విత్తనాలు కూడా రెడీగా ఉన్నాయండి, అవి కూడా తీసుకోవాలి. చూడడానికి తక్కువలా కనిపిస్తుంది కానీ ఎక్కువ ఉంది. ఇది తులసి మొక్క అడ్డుగా వచ్చింది ఇక్కడ. ఇది బచ్చల కూర అండి. మొత్తం కలిపేస్తున్నాను, ఎలా అయినా పప్పులోకి వెళ్ళడమే కదా. మిల్లీ బగ్స్ చూడండి ఎన్ని వచ్చాయి. ఇంక ఇది తోటకూర. తోటకూర గంగవల్లి కూర ఎంత ఎక్కువ వచ్చింది చూడండి. కట్ చేసేస్తాను. కిచెన్ కంపోస్ట్ నింపుకున్న తర్వాత విత్తనాలు వేసినట్టు వస్తున్నాయండి ఇవి. రెడీ అయిపోయింది కంపోస్ట్, రెడీ అయిపోయిందండి. వంకాయ మొక్కలు వేసుకుందాము. తోటకూర వేసుకోవడానికి ఎక్కువ ప్లేస్ లేదనుకోండి, ఇలాగ ఇప్పుడు కట్ చేశాను కదా, అలా వదిలేస్తే మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ప్రూనింగ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు బాగుంటుందండి, ఎక్కువ వస్తుంది అలా తోటకూర. ఇదిగోండి కిచెన్ కంపోస్ట్ నింపాను ఇదంతా. మట్టి చూడండి ఎంత బాగా రెడీ అయిందో. సాయిల్ చాలా లూజ్గా ఉంటుంది. ఇదంతా ఇప్పుడు మనం కట్ చేసిన ఆకుకూర వేర్లు అవన్నీ ఇందులో మొక్క వేసుకుందాము. సాయిల్ కొంచెం లూజ్ చేసుకొని వెయ్యాలండి. వంగ మొక్క వేస్తాను. ఇదిగోండి ఈ సూట్ కేసులోని విత్తనాలు ఉన్నాయండి చాలా వేరు.
పాలకూర విత్తనాలు రెడీ అయిపోయాయండి, దూసేద్దాము. ఇదిగోండి ఇవే విత్తనాలు, ఇలా ఉంటాయి పాలకూర విత్తనాలు. జస్ట్ ఏదైనా డబ్బా ఉంటే డాడీ పోతాయి, మళ్ళీ కట్ చేసేద్దాం లేకపోతే. ఇది ఇంకా రెడీ అవ్వలేదు, ఇంక ఇది రెడీ అయింది. ఇది ఇంకా రెడీ అవ్వాలి. ఇదిగోండి ఇవైతే ఫుల్గా ఉన్నాయి విత్తనాలు ఈ చెట్టుకైతే. పాలకూర మనం బయట కొనుక్కున్నది వేర్లతో గుచ్చిన తర్వాత ఇలా వదిలేసానండి. ఈ విత్తనాలు ఎక్కడ వేయాలి? టమాటా మొక్క అయిపోయింది, కాపు తీసేద్దామండి. చూడండి వేర్లు ఎంతవరకు వెళ్ళిందో టమాటా మొక్క వేర్లు. చాలా పెద్ద టమాటా వచ్చింది. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసాం కదా, ఒక్కటే వచ్చింది కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా కాయ ఉంచినా కానీ దీని నిండా మట్టి పడిపోయింది. ఇదిగోండి ఎంత బాగా విడుస్తుందో పాలకూర. మొత్తం సూట్ కేసు అంతా వేసుకున్నాము. కొన్ని విత్తనాలు వచ్చేసాయి. ఇదిగో దీనికి విత్తనాలు వచ్చేసాయి. ఇదైతే ఊడిపోయింది. ఇప్పుడు ఆ మొక్క లాగాం కదా, వేరే దాంట్లో వేసి చూద్దాం. ఎందుకంటే మొత్తం హార్వెస్ట్ చేసాము సూట్ కేసులోది. ఇప్పుడు తోటకూర, గంగవల్లి కూర బాగా వస్తుందండి. ఇది వచ్చిందండి పాలకూర. ఇక్కడ అక్కడ ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది ఈ వాటర్ టిన్ క్యాప్లోని. ఇదైతే ఇంకా బాగా వచ్చింది. మధ్య మధ్యలో కట్ చేస్తూ ఉంటున్నాను. ఎంత కట్ చేస్తే అంత పాలకూర వస్తుంది. ఎందుకంటే ఇదంతా తోటకూరే, ఇది కూడా కట్ చేయాలి. ఇవి పాలకూర విత్తనాలే.
దానిమ్మలండి దగ్గర దగ్గర లెక్క పెట్టాము, 12 కాయలు ఉన్నాయి. ఇది సీడ్ నుండి పెంచుకున్న మొక్క అండి. దగ్గర 5 ఇయర్స్ అవుతుంది మొక్క వేసుకొని. నాకు 2 ఇయర్స్కే కాపు వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ కొయ్యడం లేట్ అయింది అనుకోండి, కాయలు ఇలా విడిపోతాయి. చిన్న కాయ ఎంత రెడ్గా ఉంది చూడండి లోపల, చాలా బాగా వస్తాయి. ఇవి 2 కాపులు అనుకుంటాను సంవత్సరానికి, బాగానే వచ్చాయి. పెద్ద కాయలు ఉన్నాయి, ఇవి పండే లేదో తెలియదు. ఇక్కడ గ్రీన్గా ఉంది. కట్ చేసేద్దాం, ఇది కట్ చేద్దామా? ఇదిగోండి, ఇది కట్ చేస్తున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంది. గుత్తుల్లాగా వచ్చాయి ఇవైతే, 3 గుత్తుల్లా వచ్చాయి. ఇది కట్ చేసి చూద్దాము. ఇదిగోండి, ఇంకా 2 రోజులు ఉంటే రెడ్గా వచ్చినామో లేదు, అయిపోయిందండి. స్వీట్గానే ఉంది కాయ, చాలా బాగుంది టేస్ట్గా. ఈ సీడ్ కూడా మెత్తగా ఉంటుందండి, సీడ్లెస్ దానిమ్మ బాగా వచ్చాయి. ఈ కవర్లోని మట్టి వేస్ట్గా ఉంది కదా అనేసి ఇంట్లో పడేసానండి. మట్టి ఉండిపోయింది, కుండీలు లేవనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో తోటకూర, బీభత్సంగా వస్తుంది. ఇదో దోసపాదు కూడా వచ్చింది. అన్ని కుండీల్లో తోటకూర సరిపోతుంది మనకి. మిరపకాయలు చూసారా రెడ్గా, ఇదిగోండి కారం భలే ఉంటాయి ఇవి. పూత ఫుల్గా ఉంది, రాలిపోతుంది కూడానండి. ఎగ్ ఆయిల్ ఇవ్వాలి, ఈ మధ్య అసలు ఏమి ఇవ్వట్లేదు. తోటకూర తీయట్లేదు కదా. చుక్కకూర చూసారా ఎంత బాగా వచ్చిందో. మొన్న కట్ చేసి పప్పులో వేసానండి, జడలాగా అల్లుకుంది కిందకి. ఈ చుక్కకూర విత్తనాలు వేసానండి. విత్తనాలు ఏ గ్రౌండ్లో కొన్నాను. ఇదిగోండి.
ఈ పళ్ళెంలోది పప్పులోకి వెళ్ళడానికి, ఇది కూరకండి. ఇది కూడా కిచెన్ కంపోస్ట్ నింపుకొని రెడీ చేసుకుంటే ఫుల్గా తోటకూర వచ్చింది, నా కోసమే కదా అన్నట్టు. ఈ బొరబాటి మొక్క నెత్తరాలనివ్వలేదు అసలు, తొక్కేస్తుంది. ఇది మరీ ఘోరం. గంగవల్లి చూడండి ఎంత పెద్ద ఆకులతో వస్తుందో. ఇందులోని వంగనారు ఉందండి. ఇది గుమ్మడి పాద ఆనపపాదో తెలీదు. లాస్ట్ టైం ఆనపపాద అనుకున్నాను, గుమ్మడి పాద అయింది. కొంచెం పెద్దదైతేనే కానీ తెలియదండి. గరుగ్గా ఉంది. ఆనపపాద అయితే కొద్దిగా స్మూత్గా ఉంటుంది ఆకు. వంగనారు ఉంది, అది డిస్టర్బ్ అవుతుందని స్లోగా తీయాల్సి వస్తుంది. మొత్తం వచ్చేస్తుంది. అబ్బో. దీనికి మిల్లీ బగ్స్ పట్టాయి. ఓకే, ఇంకా ఉంది. ఎప్పటికప్పుడు ఇలా తుంచుతున్నాను. చూసారా తోటకూర మొదల ఇలా ఉంది. ఎప్పటికప్పుడు తుంచుకుంటే మళ్ళీ చిగురు పెట్టుకొని వస్తుంది. అక్కడ కూడా ఉంది చాలా ఎక్కువ. బాబా. ఇందులో వంగనారు వేసానండి. ఇదిగో వంకాయ మొక్క వేసాను. ఇది బచ్చల కూర అండి, ఎంత హెల్తీగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులు.
ఈ హ్యాండ్ బ్యాగ్లోని వేసానండి క్యాప్సికమ్ మొక్క. హ్యాండ్ బ్యాగ్లో వేస్తాను కిచెన్ కంపోస్ట్ నింపేసి. ఇక్కడ ఒక బెండకాయ విత్తనానికి ఉంచుకున్నాం కదండి, రెడీ అయిపోయింది. తర్వాత కట్ చేద్దాము. ఇక్కడ ఒక బెండకాయ వచ్చింది, తీసిద్దాం. బెండకాయ విత్తనాలు లేవనేసి ఉంచేసాను అది. ఇంకా బోల్డ్ ఉంది. ఈరోజు మార్నింగ్ కట్ చేశానండి. కూరలోకి లేవు అయిపోయి అనేసి ఈ చెట్టువే తీసేద్దాం. ఈ మొక్క అయిపోయింది కాపు, ఎక్కువ కాపు రాలేదు. ఇదిగో చూడండి, నెమటోడ్స్ పట్టిందండి ఈ చెట్టు ఫుల్గానే. ఇది దూరంగానే పడేసుకోవాలి. నెమటోడ్స్ ఫుల్గా ఉంది. చిలక తోటకూర పూత వస్తుంది, పూత తీసి పక్కన అడిసి కూర వండేసుకుందాం. ఇది గోంగూర అండి, గోంగూర ఆకులు తర్వాత తీద్దాము. ఓకే, ఇవి కూడా కంపోస్ట్ నింపి పెట్టినవేనండి. తోటకూర లేతగా ఉంది. విత్తనాలు వేస్తే ఇలా రాదు, ర్యాండమ్గా వచ్చినవే బాగా వస్తాయి. ఇందులో గంగవల్లి కూడా ఫుల్గా ఉంది. కట్ చేసేద్దాం ఫస్ట్. కట్ చేసి అప్పుడు వేర్లు తీద్దాము. సిజర్ గుచ్చాను ఇందులో. గంగవల్లి తోటకూర కలిపేసి కట్ చేసేస్తున్నానండి. కింద సపరేట్ చేసి గంగవల్లి ఆకులు తుంచేసి అప్పుడు వేరేగా పెట్టుకుంటాను. వీలైతే తోటకూరలు వేసేస్తాను, లేదంటే పప్పు మామిడికాయ వండుతాను. గంగవల్లి కూర చాలా బాగుంటుంది టేస్ట్. గంగవల్లి పచ్చడి కూడా చేశానండి, చాలా బాగుంది కమ్మగానే టేస్ట్ అయితే. పళ్ళు నిండిపోయింది తోటకూరే, గడ్డిలాగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఉంది, కోసిద్దాం.
ఇది అలాగే చిగురు కట్ చేస్తున్నానండి. మలబరీస్ ఫుల్గా వచ్చాయండి. ఇదిగోండి ఆకులు తుంచేసాను, భలే వచ్చాయి. ఇదిగోండి ఇవన్నీ ఇవే. ఇదిగో స్టార్టింగ్ ఇలా వస్తాయండి, సింపుల్ జుత్తు వేసుకొని బయటకు వస్తాయి. ఆ తర్వాత ఇక ఇలా ఉంటాయి, ఆ తర్వాత ఇక ఇలా ఉంటాయండి. ఇలా వచ్చి పడిపోయింది, ఇప్పుడే పండిపోయి ప్లేట్లో పెట్టాను. దీనికి ఏటైందో పడిపోయింది, నల్లగా అయిపోయింది. పడద్దాం. సరే, నిమ్మకాయలు ఎల్లోగా అవుతాయని చూస్తున్నాను కానీ అస్సలు అవ్వట్లేదండి. కట్ చేద్దాం రెండు, జ్యూస్ చేసుకోవచ్చు ఇప్పుడు. సైజు బాగా పెరిగాయి ఈసారి. తొనలు తొనల్లాగా వస్తుంది, చూపిస్తాను ఇప్పుడు మీకు తొన. ఇది పెద్దదిగా ఉంది. ఇదిగోండి ఇలా తొన వచ్చేస్తుంది మనకి. చాలా పుల్లగా ఉంటుందండి. బస్సులో అటు వెళ్ళినప్పుడు ఇలాంటివి తింటే వామిటింగ్స్ అవ్వు, బస్సు పడలేని వాళ్ళకి. చూసారా, కమలా పండులాగా ఉంటుంది, తొనలు వస్తుంది దీని, చిన్న తొన. నిమ్మకాయ చక్కగా ఎటువంటి పోషకాలు లేకుండా బాగా వస్తుంది తోటకూర. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా వచ్చాయండి. ఎరువు వెయ్యాలి, ఏం వేయట్లేదు నేను, బలం సరిపోవట్లేదు వీటికి. మళ్ళీ రెండు అయితే విడిచాయి. ధర్మకాల్ బాక్స్లోని కొంచెం కొంచెం ఉంది, అలా వదిలేసామనుకోండి బండవారిపోద్ది. కట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, కట్ చేస్తేనే మళ్ళీ వస్తుంది పాలకూర. ఇదిగోండి పాలకూర ఎంత వచ్చింది, పాలకూర చుక్కకూర ఇదైతే వచ్చిందండి. ఇదైతే మొత్తం గంగవల్లి కూర తోటకూరేనండి, చాలా ఎక్కువ వచ్చింది. పళ్ళు నిండిపోయింది. టమాటాలు కూడా ఉన్నాయి ఇందులోనే.
ఇంకా దానిమ్మలు, ఇదిగోండి మల్బరీ కిందన పడిపోయిందని చెప్పాను కదా, ఇదొకటే. దానిమ్మలు అవి నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాము. ఓకే అండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.